హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సండే సిబిఆర్కి వచ్చేసాను. స్పెషల్ శారీస్ ఉన్నాయండి, అన్నీ కూడా పట్టు చీరలే. కాకపోతే వీవర్స్ దగ్గర నుంచి వీవర్ ప్రైస్లో మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఈసారి కలెక్షన్ ఏంటి, ఎలాంటి ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందో ఒకసారి తెలుసుకుందాం పదండి. హలో అండి.
హలో అండి.
సో ఈసారి ఏంటి మనకి స్పెషల్ కలెక్షన్, ఎలాంటి చీరలు తీసుకొచ్చారు మా వాళ్ళ కోసం?
చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి, ఇంకా స్పెషల్ ప్యూర్ గద్వాల్లో ఉన్నాయి, స్పెషల్ స్పెషల్ ఆఫర్లో పోచంపల్లి శారీస్ ఉన్నాయి.
ఓకే, ఆహా, ప్యూర్ గద్వాల్. ఓ పోచంపల్లి పట్టు.
అవే కాకుండా రెగ్యులర్గా మనం ఇచ్చే సిక్స్టీన్ హండ్రెడ్, అలాగే డిజిటల్ వీవింగ్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చినాయి.
ఓకే, ఇది చాలా వచ్చినట్టున్నాయి ఈసారి స్టాక్.
పోచంపల్లి కూడా మనకి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం అవన్నీ కూడా.
ఆహాహాహా.
ఎందుకంటే మనకి సిబిఆర్ అంటేనే చాలా స్పెషల్, అందులోకి పట్టు చీరలో చాలా స్పెషల్గా ఇస్తాం.
ఓ అయితే ఈ సండే మనకి ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ ఎండ్ అవుతుంది అనుకుంటా.
మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ ఎండ్ అయిపోయినా సిబిఆర్లో పట్టు చీరలకు మాత్రం కొరత ఉండదు, అలా కంటిన్యూ ఉంటానే ఉంటాయి.
కాకపోతే పట్టు చీరల ఆఫర్లు స్టార్ట్ అవుతున్నాయి.
మీకు అదే చెప్తున్నాను, సిబిఆర్ అంటే పట్టు సారీస్ సీజను అన్ సీజన్తో సంబంధం లేకుండా ఎవ్రీ సండే కూడా ఇలా ఇస్తానే ఉంటాం.
అది సంబంధం అస్సలు లేదు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఇవన్నీ పెట్టారు. ఈ అంటే ఈరోజు స్టార్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తారు.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఓకే,
చూడండి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అలా వస్తూనే ఉంటాయి. ఎవ్రీ సండే ఇస్తానే ఉంటాం ఈ సారీస్, ఎన్ని వచ్చినా సరే అయిపోతూనే ఉంటాయి.
పదహారు వందలు.
ఎందుకంటే మనకి పెట్టుబడులు గదికి మాత్రం చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ప్లస్ రీసేలర్స్ కూడా ఉన్నారు కాబట్టి మన సిబిఆర్కి రీసేలర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం కూడా స్పెషల్ ఆఫర్ కూడా పెట్టేసినాం అనమాట ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే ఎవ్రీ పర్చేజ్ అంటే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ పర్చేజ్ చేస్తే ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తున్నాం.
అది బల్క్లో రీసెలర్స్ కోసం.
మినిమం ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ చేయాలి, దానికి ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట.
ఓకే,
ఇలా చూడండి, మనకి ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తాం. ప్లస్ సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్,
అస్సలు కాంట్రాస్ట్ బార్డర్స్తో ఎంత బాగున్నాయో చూడండి చీరలు అయితే.
colour combination plus quality, main quality ఇస్తాను. కలర్ కాంబినేషన్స్, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఎలా ఉన్నా డైరెక్ట్గా లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటాయి మన వీడియోలో కన్నా. అందుకనే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేయమని చెప్తూ ఉంటాను. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ చూడండి,
సీజన్ అన్ సీజన్తో అస్సలు సంబంధం లేదు.
ఇలా చూడండి.
అంటే సీజన్ అయిపోయిందని చెప్పేసి చీరలు రాకుండా ఉండవు బయట మార్కెట్లో.
మన మగ్గాల మీద కన్ మన మగ్గాల మీద కంటిన్యూ తయారవుతూనే ఉంటాయి, మన షాప్కి వస్తూనే ఉంటాయి. ఎవ్రీ సండే మనం ఇస్తూనే ఉంటాం.
ఇస్తానే ఉంటారు.
ఇవే కాదు, ఇంకా బ్రైడల్ కలెక్షన్ నెక్స్ట్ మ్యారేజ్ కోసం కూడా స్పెషల్ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. అవి కూడా మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తూనే ఉంటాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి.
ఓకే, చాలా అంటే క్వాంటిటీ కూడా స్టాక్ చాలా ఉందండి.
టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, టూ హండ్రెడ్ అబోవ్ ఉన్నాయి సారీస్. మీకు అన్నీ చూపిస్తలేదు కానీ ఇలా కొన్ని వీడియోలో చూపించలేం టూ హండ్రెడ్ పీసెస్. దానికోసం కొన్ని అయితే చూపిస్తాను. డైరెక్ట్ స్టోర్కి వస్తే మాత్రం కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా.
ఒకటి ఒకటి చూస్తూనే ఉండండి. పింక్, గ్రీన్ కానీ లావెండర్, పర్పుల్ కానీ
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా
పదహారు వందలకండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తారు.
ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అంతా కూడా.
ఉమ్.
ఇలా చూడండి, అన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే.
ఉమ్.
మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు, మన సిబిఆర్లో పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ సారీస్ కూడా చాలా వెరైటీస్ వస్తున్నాయి. ఎక్స్క్లూజివ్ సారీస్ ఉన్నాయి, అవి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి చూడండి. ఇవన్నీ అయితే మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి.
ఉమ్.
ఏంటంటే ఇవన్నీ కూడా ఓపెన్ చేయాలంటే మనకి వీడియో అంతా ఇదే అయిపోతుంది, ఇంకా వేరే వెరైటీస్ కూడా చూపించాలి కదా, అందుకని కొన్ని ఓపెన్ చేసినా స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం కలర్స్ చాలా ఉంటాయి.
ఉమ్. అందుకని కొన్ని
అది కాకపోతే వీడియో కాల్ కూడా స్పెషాలిటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ లైట్ వెయిట్లో చూద్దామండి ఇప్పుడు.
ఇవన్నీ లైట్ వెయిట్ ప్లస్ ఏంటంటే గ్యాప్ బార్డర్స్, చాలా లైట్ వెయిట్ చిన్న బుటాస్తో వస్తున్నాయి.
ఉమ్. ఈ వెరైటీ ఎప్పుడు లాస్ట్కి చూపిస్తారు, ఈసారి ఏంటో సెకండ్ డే చూపిస్తున్నారు.
ఇంకా ఇందులో కూడా వెరైటీస్ ఎక్కువ వచ్చినాయి దానికోసం. ప్లస్ ఏంటంటే పోచంపల్లి సారీస్ ఉన్నాయి, గద్వాల సారీస్ ఉన్నాయి. ఈ సండే కొంచెం స్పెషల్గా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా.
ఎప్పుడు కంచిపట్టు చీరలే చూపిస్తున్నారు అంటున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా చూపిద్దామని వెరైటీస్ కూడా చాలా వచ్చినాయి.
అవునవును అవును, ఎందుకంటే
ఇవైతే మాత్రం చాలా వచ్చినాయి చూడండి.
కలర్ కూడా ఆనియన్ పింక్ ఎంత బాగుందో చూడండి.
ప్లస్ ఇందులో ఇంకో వెరైటీ, ఇది జూట్ టైప్ వస్తుంది.
ఆహా,
ఇది కూడా చాలా బాగుంటుంది మీకు సారీ. అందులో కలర్స్ ఉంటాయి, ఇందులో కలర్స్ ఉంటాయి.
గ్యాప్ బార్డరే వస్తుంది కానీ క్లాత్ కొద్దిగా దా చేంజ్.
క్లాత్ డిఫరెంట్, జూట్ వస్తుంది అనమాట, పట్టులోనే జూటు ఇలాగా.
నేత.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడే. కలర్స్ అయితే మనకి చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం లాస్ట్ టైము మేము పెట్టాము, స్టాక్ అంతా అయిపోయింది. పెట్టుబడులకి అయితే చాలా బాగా తీసుకున్నారు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో మనకి గ్యాప్ బార్డర్లో అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. మీరు చూసుకోవచ్చు. జూట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా చిన్న బుట్ట, మీకు శారీ అంతా కూడా చిన్న బుట్ట వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇదైతే ఇంకా చూడండి, జూట్లో కూడా మంచి కాంబినేషన్స్ వచ్చినాయి మనకి ఇలాగ. చూడండి కాంబినేషన్స్ ఇవన్నీ కూడా eighteen hundred, only eighteen hundred.
Eighteen hundred rupees.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. కలర్స్ చాలా ఉన్నాయి. ఇలా జూట్లో కలర్స్ ఉన్నాయి మనకి, ఇలా చిన్న బుట్టలో కూడా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో. ఇవే కాదు, ఇంకా మనకి ఈ సండే చాలా స్పెషల్. పోచంపల్లిలో ఉన్నాయి, గద్వాల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి కంచిలోనే వస్తున్నాయి చూడండి. మంచి ట్రెడిషనల్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇందులో. ఇలా యాక్చువల్గా అయితే ఇవి వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
మంచి పిస్తా కలర్ చూడండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి మనకి. ఇలా చూడండి,
పింక్ చూసారా అసలు, పింక్ కూడా ఆ బార్డర్ మెరూన్ ఇచ్చారు.
ఈ పింక్కి డిఫరెంట్ ఇది. మనం పింక్ అంటే సడన్గా చూస్తాం, ఆ పింక్ కాదు, కొంచెం డిఫరెంట్ పింక్, మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, హైలైట్ సారీ. ఇదో కాంబినేషన్ చూడండి.
మంచి రాయల్ బ్లూ అండి, దీనికి పింక్,
పింక్, ఇది డార్క్ పింక్ మళ్ళీ. అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది చూడండి ఎల్లో,
ఎల్లో, ఎల్లోకి కూడా కాంబినేషన్ చూసుకుంటే చాక్లెట్ బ్రౌన్,
చాలా బాగుంది. ఇది చూడండి ఎంత ఫ్యాన్సీ కాంబినేషను.
లావెండర్,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సిబిఆర్లో ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కొత్త కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాం. ప్లస్ మగ్గం ధరలకే ఇస్తాం. ఇలా చూసారు వెరైటీస్ ఎంత బాగుంటాయో. క్వాలిటీ అలాగే ఉంటుంది, రేంజ్ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం. ప్లస్ క్వాంటిటీ కూడా అలానే ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా మన దగ్గర చాలా స్పెషల్గా ఇలా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇలా కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుంది ఇది. రెడ్కి డార్క్ గ్రీన్,
బాటిల్ గ్రీన్ ఇచ్చారండి అది కూడా.
అది చాలా బాగుంది చూడండి. బ్రైడల్లో చూడొచ్చు ఇంత మంచి కాంబినేషన్ మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆ డిఫరెంట్ కనిపిస్తున్నాయి ఇందులో అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి.
టూ ఫైవ్లో వచ్చేటువంటి చీరలండి, ఎంత బాగా కనబడుతున్నాయో.
టూ ఫైవ్లో వస్తాయి చీరలు చూడాలి. అలా నేను అన్నీ ఓపెన్ చేస్తున్నా మీకు, అందుకని ఓపెన్గా పెట్టేస్తున్నా. అలా ఓపెన్ చేసి box yellow border, yellow border కూడా ఇప్పుడు చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. తెలుసు కదా మన సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు ఇంకా బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. ఈ సండే అయితే ఇంకా చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వేస్తున్నా, గద్వాల్లో వేస్తున్నా, ప్లస్ చాలా స్పెషల్గా పోచంపల్లి శారీస్ అవి అయితే ఇంకా స్పెషల్ ఆఫర్లో వేస్తున్నా చూడండి. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నా
ఎన్ని కలర్స్ ఒక్కటి కూడా అట్లా రిపీట్ అవ్వలేదండి. మళ్ళీ బార్డర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కోలాగా.
అన్ని బా ఎందుకంటే మ్యాక్సిమం చెప్తున్నా స్టోర్కి అయితే విజిట్ చేస్తే ఇలా కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. కాల్స్లో చూపిస్తాను, ఎందుకంటే one by one one by one rest లేకుండా కాల్స్ వస్తూనే ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ చూపించలేకపోతున్నాం. ప్లస్ కలర్స్ కూడా కొంచెం ఫోన్లో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి. చూసారు ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ స్పెషల్. ఇవి కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి ఇలా డిజిటల్ వీవింగ్స్లో. ఇలా చూడండి,
సో చాలా మందికి ఫేవరెట్ శారీస్ కదా అండి ఇది.
చాలా అంటే చాలా స్పెషల్గా మన సిబిఆర్లో మాత్రం చాలా వెరైటీస్ వస్తాయి. ఇందులో డిజైన్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటుంది ఇది. సారీ అంతా అలా పికాక్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అన్నది ఆల్ ఓవర్గా మనకి లాస్ట్ వరకు వెళ్ళినప్పుడు పెరుగుతుంది అనమాట. ఇలా చూడండి చాలా ఎక్స్క్లూజివ్
ఇది షోల్డర్ వైపు అలా వచ్చిందా మీకు?
సోలార్ వేప్కి.
ఆహాహా.
ఇదిగోండి సారీ కూడా చూపిస్తాను మీకు, ఒక్కసారి అయితే చూపిస్తాను. ఇందులో మనకి కలర్స్ అవి ఉన్నాయి. ఇలా చూసారా సారీ మనకి ఇలా వస్తుంది.
ఎలా ఉంటుంది?
మనకి షోల్డర్ వేసుకుంటే అలా కనిపిస్తుంది కదా. ఈ స్టెప్ అయితే ఏది ఉందో మనకి ఆల్ ఓవర్ వచ్చి రౌండ్ వచ్చేటప్పటికి పెరుగుతూ ఉంటుంది, మనకి కట్టు చెంగి దాకా ఉంటుంది, మనకి చాలా నిండుగా ఉంటుంది.
ఆహాహా. వచ్చేస్తుంది, నిండుగా వచ్చేస్తుంది.
ఇందులో ఇందులో మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, చాలా స్పెషల్గా. ఇది ఒక డిజైన్ చూడండి, అన్నీ డిఫరెంట్ సారీస్ అన్నీ కూడా.
డిజిటల్ వీవింగ్లో చాలా స్పెషల్గా వస్తాయి మన సిబిఆర్లో. చూసారా పళ్ళు ఎక్స్క్లూజివ్ స్ట్రేట్ లైన్స్ వచ్చేసి మనం చూడండి ఎలిఫెంట్ అండ్ పికాక్ ఇలా డిఫరెంట్.
సో ఇదొక డిజైన్ అండి. ఇంకా దీనికి దానికి సంబంధం ఉండదు.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్. ఇది యాక్చువల్గా అయితే లాస్ట్ టైం కూడా ఇచ్చాను, అయిపోయినాయి. మళ్ళీ ఒక ఫోర్ కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ అనమాట. మనకి పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి షోల్డర్ అంతా మనకి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
షోల్డర్ తర్వాత లోపలికి వచ్చినప్పటికి ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది అనమాట.
ఆహాహా.
ఇలా ఇలా క్రాస్ డిజైన్
ఓ అసలు ఎంత డిఫరెంట్గా ఉందో తెలుసా అండి చీర.
ఇలా చూడండి. సారీ మనకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా డిఫరెంట్ ఇలాగా మనకి బర్డ్స్ వచ్చేసి టోటల్ డిఫరెంట్గా వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయి. ఇలా ఫస్ట్ వన్ చూపిస్తుంది, దాంట్లో కలర్స్ ఇలానే మనకి డిజైన్స్ చాలా అంటే చాలా. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ మనకి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సారీ కింద కంచి బార్డర్ పైన ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది చూడండి. ఇలాగ ఇందులో కూడా మనకు ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా చూడండి, సేమ్ దాంట్లో కలర్స్. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఇస్తాం. ప్లస్
సో చాలా ఉందండి వీటిల్లో స్టాక్, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి ఈసారి.
డిజైన్స్ కలర్స్ ఒక్కొక్క దాంట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా వచ్చినాయి.
Colour chart.
చూస్తున్నారు కదా స్టాక్ ఎంత ఉందో. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా చూసారు ఎంత బాగుందో.
సో ఎవరు ఇవ్వనటువంటి ప్రైస్ మీకు కూడా అర్థమైపోయే ఉంటుంది.
కొత్త స్టాకు, కొత్త కొత్త డిజైన్స్, అది కూడా మగ్గం ధరలకే ఇస్తారు మన సిబిఆర్లో.
అదే
సండేనే కాదు ఎవ్రీడే రండి, స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. సండే అయితే మాత్రం ఇంకా స్పెషల్గా ఉంటుంది. అందుకనే సిబిఆర్ అంటే సండే అంటారు. ఇటువంటి కొత్త కొత్త డిజైన్స్ కోసం అయితే సండే వస్తే చాలా స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో, ఇలా డిఫరెంట్. ఇలా ఇవన్నీ కూడా కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
గద్వాల్ పట్టు చీరలు వచ్చాయండి ఈసారి. ఇక్కత్ వచ్చింది స్పెషల్.
సండే సండే చెప్తున్నాం కదా, చాలా స్పెషల్. పోచంపల్లి ఇచ్చిన, లైట్ వెయిట్లో ఇస్తున్నా, డిజిటల్లో ఇచ్చిన. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి, ప్యూర్ గద్వాల్లో. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. Hundred percent silk mark saris,
Okay, pure
hundred percent pure saris. ఇదండి పళ్ళు, చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట.
చిన్న బార్డర్, టెంపుల్ బార్డర్ అండి.
చాలా మంది అడుగుతున్నారు, నీ పెద్ద బార్డర్లో చూపిస్తున్నారు, చిన్న బార్డర్లో లైట్ వెయిట్లో ప్యూర్లో కావాలి, బడ్జెట్ రేంజ్లో ఉండాలి, దానికోసం తీసుకొచ్చిన చూడండి. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. కలర్స్ కూడా చాలా స్పెషల్గా, క్వాలిటీ చూసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం.
కలర్స్ చూడండి, ఈ colour బాగుంది, peach.
combinations main Colour combinations చూడాలి.
అంత ఎక్స్క్లూజివ్ ఉంది చూడండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ, ఇప్పుడు చూసారా బ్లౌజ్ మీకు ఇవన్నీ కూడా hundred percent silk mark saris అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. ఇలా కలర్ కాంబినేషన్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నా. ఇలాగ Seven thousand five హండ్రెడ్లో
Seven thousand five hundred. చిన్న బార్డరు, ట్రెడిషనల్ గద్వాల్ పట్టు చీరలండి.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉన్నాయో.
గ్రీన్ బ్లాక్
ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. మీరు ఇలా చూసారా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ అంతా కూడా మంచి కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా సెలెక్టెడ్ పీసెసే ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి
బాగుంది, రాయల్ బ్లూ.
ఇలా. ఇవన్నీ కూడా seven thousand five hundred plus free షిప్పింగ్లో. చూసారా ఇదొక కాంబినేషన్. అంటే మనకి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, హెవీగా కాకుండా చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. ఇవే కాదు ఇంకా లైట్ వెయిట్ పట్టులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇవి చూస్తే మాత్రం సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మనం ప్యూర్ గద్వాల్లో, అది సిల్క్ మార్క్లో. ఇదిగో చూడండి, ఇంకా మనం లాస్ట్ టైం అయితే మనకి మినీ గద్వాలు ఇచ్చినాం, ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనకి మినీ గద్వాలు ఇచ్చాం. ఇది అయితే hundred percent pure silk mark silk mark అనమాట. చూసుకోండి,
ప్యారెట్ గ్రీన్ అండి, ఎంత బాగుందో చీర అయితే.
చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి ప్రతిసారి కూడా మనం అలా చూస్తూనే ఉండాలి.
విత్ బ్లౌజే కదండి ఇప్పుడు ఇవి?
అదిగో బ్లౌజ్, అదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, ప్లస్ ఇలా కటింగ్ కూడా ఇస్తాడు మనకి.
అదే బా
ప్యూర్ హ్యాండ్లూమ్ అయితేనే మనకి ఇలా వస్తుంది చూడండి, హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్ పట్టు కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇలా కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. స్టోర్కి విజిట్ చేయండి, కలర్స్ డిజైన్స్ ఎక్కువ చూసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో మన శాంపిల్ కోసం కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నా. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి. చూసారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మనకి. స్టోర్కి విజిట్ చేస్తే చాలా వెరైటీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్లో వచ్చేస్తున్నాయి, కంచిలోనే కుట్టు బార్డర్స్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సారీ చూసారా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ. ఎందుకంటే సిబిఆర్ అంటే ఎవ్రీ సండే ఇలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి.
కలర్ చూడండి ఎంత బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్ ఎంత, twenty thousand twenty five thousand అంత రేట్లోనే ఇస్తున్నాం. కానీ స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. కానీ ఆ రేట్లో వచ్చే శారీస్ అన్నీ కూడా మనం బడ్జెట్ రేంజ్లో చేస్తాం అన్నమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా త్రీ థౌజండ్లోనే ఇస్తాం.
చూసారా, త్రీ థౌజండ్ రూపీస్.
ఎందుకంటే మనకి యాక్చువల్గా అయితే మనకి ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి అదే రేంజ్లో ఉన్నాయి. Twenty thousand twenty five thousand ఆ రేంజ్లో వస్తాయి కుట్టు బార్డర్లో. అది హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మిషన్ మేడ్లో స్పెషల్గా ఇస్తాం. అది కూడా స్పెషల్ క్వాలిటీ.
ఓకే,
సిబిఆర్ అంటే మెయిన్ క్వాలిటీ ఇస్తాం. అందుకనే మనకి ఎవ్రీ సండే కూడా ఇంత ఆదరణ ఉంటుంది పట్టు సారీస్ మీద.
కలర్ కూడా బాగుంది.
డిజైన్స్, కలర్స్, కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి.
Pink and green combination. మనకి ఇందులో లెవెండర్లు కూడా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
Three thousand free shipping.
Free shipping ఉంటుంది. సిబిఆర్ అంటే ఎప్పుడైనా సరే సింగిల్ సారీ తీసుకున్నా all over India free shipping ఉంటుంది. అందులోకి ఈ సండే అయితే మాత్రం ఇంకా చాలా స్పెషల్ ఆఫర్లో పోచంపల్లిలో ఉన్నాయి, గద్వాల్లో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. ఇలా చూడండి, గ్రీన్ అండ్ పింక్ చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది సారీ. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లోనే వస్తున్నాయి చూడండి. ఇది చూసారా, ఇలా ఇది కూడా బాగుంటుంది సార్. ఇదైతే చాలా ఎక్స్క్లూజివ్ అనమాట. ఇదైతే యాక్చువల్గా అయితే మనకి
ప్యూర్లోనే ఉంటుందండి, మీ దగ్గరే ఉంటుంది ఆ పీస్ కూడా.
చాలా నా దగ్గర ప్యూర్ బ్రైడల్లో సేమ్ డిజైన్ ఇచ్చామంటే ఇచ్చేస్తా, ఇరవై ఎనిమిది వేల ఉంది. కానీ మనం సేమ్ డిజైన్స్ తక్కువలో కూడా చేయాలి, అందరికీ ఉండాలి, బడ్జెట్ రేంజ్లో ఉండాలని చెప్పేసి చాలా స్పెషల్గా చేయించాం. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, త్రీ థౌజండ్లో కుట్టు బార్డర్లు ఇస్తున్నాం. అది కూడా ఓన్లీ త్రీ థౌజండ్లోనే ఇస్తున్నాం చూడండి. ఇలా డిజైన్స్, కలర్స్ ఇలా చూడండి, ఇలా వస్తూనే ఉంటాయి సారీస్ ఎవ్రీ సండే. అయిపోయింది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా అనుకుంటాం, కానీ మన సిబిఆర్లో పట్టు చీరలు అయితే మాత్రం అవ్వటం ఉండదు, వస్తానే ఉంటాయి. ఎవ్రీ సండే కూడా ఇలా వస్తూనే ఉంటాయి, ఇస్తానే ఉంటాం మనం. మంచి ఆఫర్లో ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. అంతేకాదు ఇంకా స్పెషల్గా ఫ్రైడే అన్నది కూడా ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లో ఇస్తున్నాం,
త్రీ థౌజండ్ రూపీస్లో వస్తుంది.
ఓన్లీ త్రీ థౌజండ్లో.
నెక్స్ట్ చూద్దామండి, లైట్ వెయిట్స్ ఇంకా వచ్చాయి, ఏంటో స్పెషల్ చూద్దాం.
ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి కంచి బార్డర్స్ ఉన్నాయి, small gap border. Small gap border అంటే మనకి ఇలా వస్తుంది చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ అనమాట ఇది. చూడండి చాలా చిన్నగా, ఇందాక మనం ఎయిటీన్ హండ్రెడ్లో చూపించినాం కదా, అది కొంచెం పెద్ద గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది ఏంటంటే చాలా స్పెషల్గా త్రిబుల్ బూటీ, ఇలా త్రిబుల్ బూటీ చూసుకోవచ్చు, సారీ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు.
త్రిబుల్ బూటీ.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, సారీ అయితే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఫుల్ బుట్టా వస్తుంది, పళ్ళు రెచ్ పళ్ళు వస్తుంది. దగ్గర దగ్గర ఇందులో ఒక మనకి ట్వంటీ కలర్స్ ఉన్నాయి. సేమ్ దాంట్లో ఒక ట్వంటీ కలర్స్ ఇస్తా, డిజైన్ చూసుకోవచ్చు. ఓన్లీ గ్యాప్ బార్డర్లోనే త్రిబుల్ బుట్టిల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదే కాకుండా ఇంకా స్పెషల్గా కంచి బార్డర్ చెప్పినా కదా, కంచి బార్డర్లో ఇది కూడా మనకి సారీ అంతా కూడా స్మాల్ బుట్టాతో ఆల్ ఓవర్ వస్తుంది. ఈక్వల్ బార్డర్ ఇది, ఇలా చూసుకోవచ్చు. ఈక్వల్ బార్డర్లో ఇది కూడా చాలా బాగా వస్తాయి. ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి, ఇలా కలర్స్ కూడా చాలా వచ్చినాయి, ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎంత మంచి క్వాలిటీ చూపిస్తున్నారు ఎంత అనుకుంటారు. కాస్ట్ అయితే మన దగ్గర సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం. చాలా స్పెషల్గా ఉంటాయి. క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, అది చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి.
Two thousand five hundred.
two thousand Five హండ్రెడ్లో ఇలా చూడండి. కంచి బార్డర్లో ఉన్నాయి, గ్యాప్ బార్డర్లో ఉన్నాయి. ఇలా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి చూడండి. చూసారా ఎంత బాగుందో సార్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తున్నాయి చూడండి. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా వస్తాయి. ప్లస్ ఈ సండే అయితే మాత్రం ఇంకా స్పెషల్ అనమాట. ఎందుకంటే అన్నీ కూడా మనకి లైట్ వెయిట్ పట్టులోని హ్యాండ్లూమ్లో పోచంపల్లి ఇస్తున్నాం, గద్వాలు ఇస్తున్నాం. ప్లస్ ఇలా లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్లో కూడా వెరైటీస్ ఇస్తున్నాం.
ఓకే,
చూస్తున్నారు కదా ఎంత క్వాంటిటీ ఉందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇలా డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయితే మాత్రం కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి. స్టోర్కి విజిట్ అయ్యండి, మొత్తం కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట.
అన్నీ చూడొచ్చు.
ఇవే కాదు ఇంకా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ప్యూర్ పట్టు చీరలు,
ఇవన్నీ కూడా hundred percent pure silk mark saris. ఇలా చూసుకోవచ్చు. చూసారా, ప్యూర్ చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా, ఒకదాని మించిన ఒకటి.
ప్యూర్ సిల్క్ మార్క్ చీరలు అండి. వీటిపైన కూడా ఆఫర్ ఇస్తున్నారు.
ఇందులో ఏంటంటే సేమ్ దాంట్లో కలర్ ఇవ్వరా అంటే ఇవ్వను. ఇప్పుడు దాకా చూపించిన దాంట్లో అంటే అన్నింటిలోని కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి. ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా సింగిల్ సింగిల్ పీసెస్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇలా చూడండి
ఎంత బాగుందో చూసారా చీర, అసలు సెలబ్రిటీ శారీ అని సూపర్ ఉందండి చీర.
సారీ. సిబిఆర్లో ఆల్ వెరైటీస్ ఉంటాయి. అందులోకి సిబిఆర్ అంటేనే స్పెషల్ బ్రైడల్ కలెక్షన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్. ఇలా చూసారా, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో.
అబ్బా
ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఇది ఒకసారి ఈక్వల్ బార్డర్లో టోటల్ డిఫరెంట్ బార్డర్ ఇది. ఇలా
మ్యాట్ లుక్తో ఉందండి, బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది చూడండి మీనాకారీలు అయితే ఇప్పుడైతే ఎన్ని కావాలితే అన్ని అలా వెళ్తానే ఉంటున్నాయి. ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. కుట్టు బార్డర్లో వచ్చే సారీస్ ప్రతి దాంట్లోనూ కూడా వెరైటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇలాగా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ కోసం మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయి అన్నది దానికోసం కొన్నే చూపిస్తున్నాం మీకు.
చూపించడమే.
ఎందుకంటే ఇందులో నెంబర్ ఆఫ్ సారీస్ చాలా అంటే చాలా ఉంటాయి. ఇలా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నా. కంచి బార్డర్స్ కానీ మీనా బార్డర్స్ కానీ, అందులోకి ఇప్పుడు బాగా ఎక్కువ మీనాకారి డిజైన్స్, అందులోకి జరీ బై జరీ, జామ్దానియా, ఇలా పట్టు బ్రైడల్లో అయితే మాత్రం చాలా స్పెషల్గా.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నా. బాబా బాబా బాబా, ఇది చూడండి గోల్డ్ సారీ, బ్రైడల్కి చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఇలా చూపిస్తున్నాం కదా, ఎన్ని లక్షలు ఉంటుంది అనుకోవద్దు, నిజంగా లక్షల్లోనే చెప్తారు. కానీ మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఉంటాయి, చాలా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఒక్కసారి చెప్తున్నా, thirty thousand sari, thirty thousand sari fifty percent డిస్కౌంట్లో, అంటే ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది
Thirty thousand ఇలా అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
స్పెషల్ ఆఫర్లో. అది కూడా
కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు.
ఇలా చూడండి, అన్నీ కూడా మన దగ్గర వన్ లాక్ దాకా కూడా చూపిస్తాను. ఇది చూడండి, మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా మీకు, చాలా వెరైటీస్ ఉన్నాయి. అబ్బాబాబాబాబా, ఇదండి సారీ అంటే
ఓ ఏమన్నా ఉందా చీర అది?
ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది సారీ. ఆ బార్డర్ చూసారా, different different one by step by step వచ్చేసి మిడిల్లో ఎలిఫెంట్స్ ఇచ్చి సారీ అంతా కూడా చాలా ఎక్స్క్లూజివ్.
step by స్టెప్
బాబా
మధ్యలో అయితే ట్రెండింగ్ కలర్ తీసుకున్నారు.
పళ్ళు మంచి కుట్టు బార్డర్లో వచ్చేసిన సారీస్ అనమాట. ఇలా చూసుకోవచ్చు, కుట్టు బార్డర్ ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. ఇదంతా కూడా చూసారా, ఇన్నర్ లాక్ అయిపోద్ది. చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. అంటే ఇటువంటి సారీస్ అన్నీ కావాలంటే మనకి సిబిఆర్కి స్టోర్కి విజిట్ చేస్తే కలెక్షన్ చాలా అంటే చాలా వెరైటీ చూపిస్తాను. మన వీడియోలో అన్నీ చూపించలేం, చాలామంది అడుగుతూ ఉంటారు బ్రైడల్లో చూపించండి అని. ఫోన్లో అయితే ఒకటి రెండు చూపిస్తాం, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి దానికోసం స్టోర్కి విజిట్ చేయాలి. ఇది చూసారా, ఈక్వల్లోనే మీనాకారి.
ఓకే, లైట్ పిస్తా కలర్, అది కూడా మంచి షైన్ అవుతుంది.
చూడండి సారీ చూడండి ఎంత బాగుందో.
లైట్ పింక్ బార్డర్.
ఇలా ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం. ఇవే కాదు, స్టోర్కి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టులో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. మన సండే మనం చూపించిన వీడియోలే కాకుండా స్టోర్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి.
అది ఈ సండే కలెక్షన్ అనమాట.
చూస్తున్నారు కదా.
చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.